తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో సెప్టెంబర్ పద్దెనిమిది నుండి ఇరవై ఆరవ తేదీ వరకు సాలకట్ల బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. శ్రీవారి బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీలోని అన్ని విభాగాలు సమన్వయంతో విస్తృత ఏర్పాట్లు చేసినట్టు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. సాధారణంగా సంవత్సరంలో నాలుగు సార్లు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. ఉగాది, ఆనివార ఆస్థానం, బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు మంగళవారం ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారని చెప్పారు. ఈ సందర్భంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించినట్లు చైర్మన్ వివరించారు.
ఆనవాయితీగా వేల సంవత్సరాలుగా ఆలయంలో జరిగేటువంటి కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం సంవత్సరానికి నాలుగు సార్లు జరుగుతుంది. బ్రహ్మోత్సవాలు జరిపే ముందు మంగళవారం ఆలయాన్ని శుద్ధి చేసే కార్యక్రమాన్ని కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటారు. ఇలా నాలుగు సార్లు జరుగుతాయి. ఈ రోజున ఆలయ శుద్ధి కార్యక్రమం భక్తి శ్రద్ధలతో అధికారులు, ఉద్యోగస్తులు అందరూ కలిసి, పాలక మండలి సభ్యులు అందరూ ఆలయ శుద్ధి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. బ్రహ్మోత్సవాలని వైభవోపేతంగా జరపాలని, గతంలో ఎంత గొప్పగా అధికారుల ఆధ్వర్యంలో జరిగాయో ఈ సంవత్సరము మరింత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో, బాధ్యతతో మా అధికారులందరూ ఈవో ధర్మారెడ్డి గారి నేతృత్వంలో అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. పద్దెనిమిదవ తారీఖున ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పట్టు వస్త్రాలు స్వామివారికి ఇవ్వటం జరుగుతుంది. ఆనవాయితీగా వేల సంవత్సరాలుగా ఆలయంలో జరిగేటువంటి కోయి.